Tilabhandeshwar ద్వాపరయుగంలో ఇదంతా నువ్వుల పంట. దాంట్లో శివయ్య నువ్వుల గింజనే బయట వచ్చారు. నువ్వుల గింజ బయట వచ్చి రోజుకు నువ్వుల గింజ నువ్వుల గింజ పెరుగుతూనే ఉంటారు. ఇది అనాది జాగ్రత్త స్వయంభూ శివలింగం. అనాది జాగ్రత్త స్వయంభూ శివలింగం. కృష్ణ పరమాత్మ, నారద మహర్షి, పంచపాండవరు, శంకరాచార్యులు అన్ని పూజ చేసిన శివలింగం. జస్ట్ 1886 నవంబర్లో శ్రీరామకృష్ణ పరమహంసరు పత్ని శారదాదేవి అమ్మగారు ఇక్కడ వచ్చారు. దీనికి అమ్మగారు ఇక్కడ వచ్చి ఒక నెల ఇక్కడ ఉన్నారు. 1886 నవంబర్లో ఇక్కడ ఉండు ఒక నెల దీనికి పూజ చేశారు. తిలభాండేశ్వర లింగానికి ఒక నెల దీనికి పూజ చేశారు. అంత విశిష్ట శివలింగం. ఇది విభాండక మహర్షి దోపరయుగంలో ఇక్కడ తపస్సు చేశారు. తపస్సు చేసేటప్పుడు భగవాన్ దర్శనమిచ్చారు. దర్శనమిచ్చి రోజుకు నువ్వు గింజ పెరుగుతాను, ఎవరు వచ్చి చూస్తారో అందరికీ మోక్షమిస్తానని శివయ్య విభాండక మహర్షి దగ్గర చెప్పారు. అప్పుడు విభాండక మహర్షి ఉండేటప్పుడు ఇక్కడ ఒక ప్రతిష్ట, విభాండక మహర్షి ఉండేటప్పుడు ఇక్కడ ఒక ప్రతిష్ట జరిగింది. అది ఇక్కడ ఉండే విభాండేశ్వర శివలింగం ఉండాలి ఇక్కడ. దానికి అక్కడ ఉండేదానికి మీరు క్షేమేశ్వర ఘాట్ వెళ్ళి ఉదయం 3:30 4:30 బ్రహ్మముహూర్తంలో అక్కడ స్నానం చేసి అక్కడి నుంచి గంగాదేవిని తెచ్చి ఇక్కడ ఉదయం 5:30 6కు ఇక్కడ వస్తే కింద విభాండేశ్వర శివలింగానికి కింద లోపలికి వెళ్ళి ఫస్ట్ తల్లి తండ్రి గురు స్మరణం చేయాలి. తల్లి తండ్రి గురు స్మరణం చేసి మళ్ళీ శివలింగానికి 3 ప్రశ్నం చేయాలి. ప్రశ్నం చేసి తెలిసి తెలియకుండా ఏమి శాపం పాపం ఉంటే అన్ని క్షమించి మాకు మోక్షం ఇయ్యండి. దేవుడి దగ్గర మీరు కోరిక పెట్టి సంకల్పం చేసి ఆ గంగాదేవిని అక్కడ తెచ్చే గంగాదేవిన ఇక్కడ 3 సలగ పోయాలి. పోసి బాగా నమస్కారం పెట్టి బయట వచ్చేటప్పుడు దేవుడికి క్షమాయాచన చెప్పాలి. కరచరణ కుదం వా కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వా అపరాధం విహితమ విహితం వా సర్వమేద క్షమస్వ శివ శివ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో. ఈ మంత్రం చెప్పి బయట రావాలి. ఈ మంత్రం తెలియదా, మనం చేస్తారు కదా, దాన్ని ఏమన్నా తప్పు పొరపాటు ఉంటే క్షమించండి చెప్పి బయట రావాలి. మళ్ళీ లోపలికి వెళ్ళాలి. తిలభాండేశ్వర దగ్గర లోపలికి వెళ్ళి దేవుడికి 3 ప్రశ్నం చేయాలి. ప్రశ్నం చేసి నల్ల నువ్వులు కొద్దిగా పెట్టాలి. నల్ల నువ్వులు కొద్దిగా పెట్టి గంగాదేవిన క్షేమేశ్వర ఘాట్లో తెచ్చే గంగాదేవిన కింద 3 సలక, విభాండేశ్వరికి 3 సలక, తిలభాండేశ్వరికి 3 సలక పోసి బాగా నమస్కారం పెట్టి బయట వచ్చి శిఖరం దేవుడు నంది, తిలభాండేశ్వరంలో శిఖరం దేవుడు నంది 3 దర్శనం ఇక్కడ దొరుకుతుంది. ఆ 3 దర్శనం చూస్తే మీకు ఎన్ని జన్మల్లో ఉండే శాపం పాపం అన్నీ వెళ్ళిపోతుంది. ఏ గుడికి వెళితే శిఖరం సపరేటు దేవుడు సపరేటే ఉండారు. ఇక్కడ శిఖరం దేవుడు నంది 3 దర్శనం ఒకే చోట తెలుస్తుంది. మళ్ళీ ఇక్కడ బ్రహ్మసూత్ర శివలింగం ఉండాది. బ్రహ్మసూత్ర శివలింగం ఉండాది. అది ఒక లింగం చూస్తే లక్ష లింగం చూసిన పుణ్యం బ్రహ్మసూత్ర శివలింగం. మళ్ళీ శివకోటి స్తూపం ఉండాది. శివకోటి స్తూపం, శివకోటి స్తూపం చాలా విశిష్ట. దానికి ఉండేదానికి ఒక 12 ప్రదక్షిణం చేస్తే మీకు కాశీలో మోక్షం దొరుకుతుంది. మళ్ళీ వారణాసి అనేది మూడు ఖండం, కేదారఖండం, విశ్వనాథ ఖండం, ఓంకారఖండం. కాశీ అనేది త్రిశూలం, త్రిశూలంలో కేదారఖండం, విశ్వనాథ ఖండం, ఓంకారఖండం. వరుణ్ నది, అసి నది, వరుణ్ నది, అసి నది. ఇక్కడ లోలార్కుండు అసీఘాట్లోనే ఈ వరుణ్ నది అసి నది సంగమం అయింది. దానికే వారణాసి అని పేరు వచ్చింది. వరుణ్ నది అసి నది సంగమం అసీఘాట్లో జరిగింది. లోలార్కుండు, లోలార్కుండు అనేది ద్వాదశ ఆదిత్యరు ఉంటారు. ద్వాదశ ఆదిత్యరు అంటే 12 ఆదిత్యరు ఉంటారు ఇక్కడ. దాంట్లో చాలా పవర్ఫుల్ ఆదిత్యరు లోలార్కుండు. అక్కడనే వరుణ్ నది అసి నది సంగమం అయింది. అదేనికే వారణాసి అని పేరు వచ్చింది. మళ్ళీ కేదారఖండం, వారణాసి అనేది మూడు ఖండం, కేదారఖండం, విశ్వనాథ ఖండం, ఓంకారఖండం. ఓంకారఖండం, కేదారఖండం చాలా పవర్ఫుల్.
శివాయ నమః శివాయ.
శివయ్య ఫస్ట్ ఇక్కడ ఉండే వాళ్ళకే మోక్షం ఇస్తారు. మళ్ళీ రెండవది ఖండం విశ్వనాథ ఖండం, అది అక్కడ ఉండేది విశ్వనాథరు, అది స్వయంభూ శివలింగం. అంతే ఔరంగజేబు కొట్టి జ్ఞానబాబులు వేశారు, అక్కడ ఉండాది, జ్ఞానబాబులో ఉండాది. మూడవది ఖండం ఓంకారేశ్వరర్. అకార ఉకారం అకారం చెప్తే ఓంకారం దొరుకుతుంది. ఈ మూడు శివలింగాలు ఓంకారేశ్వర్ కోయిలా బజార్లో ఉంటారు. ఆ మూడు శివలింగానికి మీరు గంగాజలం పోస్తే ఈ ప్రపంచాన్ని 33 కోటి శివలింగం ఉండాది. ఆ 33 కోటి శివలింగానికి మీరు గంగాజలం పోసిన పుణ్యం మీకు దొరుకుతుంది. నమశివాయ, నమశివాయ, నమశివాయ. ఆ ఓంకారేశ్వర్ ఇక్కడ వచ్చి వారణాసి వస్తే ఓంకారేశ్వర్ షూర్గా వెళ్ళాలి. షూర్గా వెళ్తే చాలా పుణ్యం మీకు. అకార ఉకార మకారం చెప్తేనే ఓంకారం దొరుకుతుంది. ఆ మూడు శివలింగాలు కొయిలా బజార్లో ఉంటారు. కొయిలా బజార్లో ఓంకారేశ్వరర్. ఓకే, ఓంకారేశ్వరర్. కాశీఖండంలో ఇక్కడ అయ్యప్ప స్వామి 1952 ప్రతిష్ట ఇక్కడ జరిగింది. తిలభాండేశ్వర గుడిలో కాశీ వాసి అయ్యప్ప అంటారు. కాశీలో ఎక్కడ అయ్యప్ప స్వామి గుడి లేదు, ఇక్కడనే అయ్యప్ప స్వామి ఉండేది. మూడు సేమ్ విగ్రహం ఉండాది. శబరిమల ఒకటి, కాశీలో ఒకటి, మళ్ళీ హరిద్వార్లో ఒకటి ఉండారు. మూడు ఇండియాలో మూడు సేమ్ విగ్రహ వేరెక్కడా లేదు. అది శబరిమల ఒకటి, కాశీలో తిలభాండేశ్వర గుడిలో ఒకటి, మళ్ళీ హరిద్వార్లో రైల్వే స్టేషన్ నుంచి 5 నిమిషాలు ఆపోజిట్ వెళ్తే అక్కడ ఒకటి ఉండాలి. మూడు శివలింగాలు సేమ్ విగ్రహ వేరెక్కడ ఇండియాలో లేదు. మళ్ళీ ఆది దక్షిణామూర్తి ఉంటారు, స్వయం బ్రహ్మసూత్ర శివలింగం ఉండాది. మళ్ళీ ఇక్కడ శివలింగంలో తిలభాండేశ్వర గుడి, తిలభాండేశ్వరంలో.